నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు Chamadumpala pulusu ఎలా చేయాలో చూపిస్తున్నాను. Chamadumpala pulusu నేను 2-3 రకాలుగా చేస్తానండి. అంటే మనం ఉల్లి వెల్లుల్లి వాడేలాగా ఒకలాగా చేసుకుంటాం, రకరకాలుగా చేసుకుంటాం కదా. ఇది కూడా చాలా టేస్టీగా వెరైటీగా ఉంటుంది, చేసి చూడండి. ముందుగా పావు కిలో చామదుంపల్ని శుభ్రంగా కడిగి కుక్కర్లో అయితే కుక్కర్లో, లేకపోతే విడిగా అయినా కాస్త ఉడికించి తీసి పక్కన పెట్టుకుని చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను పావు కిలో క్వాంటిటీ చెప్తున్నానండి ఈరోజు చేస్తున్నాను. ఉడికించేసి పక్కన పెట్టుకున్నాను. ఆయిల్ ఒక 3-4 స్పూన్లు పడుతుందండి. పెనం వేడైన తర్వాత ఆయిల్ వేసుకుని ముందుగా ఒలిచి పక్కన పెట్టుకున్న చామదుంపల్ని వేయించి తీసుకోవాలి. ఇలా వేయించడం వల్ల మనం పులుసు ఒక రోజు 2 రోజులు బయట ఉన్నా కూడా పాడవదన్నమాట. జిగురు పులుసులోకి రాదు, ఓన్లీ చామదుంపల్లోనే ఉండిపోతుంది. ఎందుకంటే పై లేయర్ గట్టి పడుతుంది కదండి ఆయిల్లో, గ్రేవీ జిగురుగా రాదన్నమాట అంత ఎక్కువగా. కాస్త పసుపు వేసి, వీలైతే చిటికెడు ఉప్పు కూడా వేసుకోండి. వేసుకుని బాగా వేయించి తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. మామూలుగా కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి కూడా వాడకుండా చేసుకుంటాం కదా, ఇదే ప్రాసెస్లో ఉల్లి వెల్లుల్లి కూడా వాడకుండా చేసుకోవచ్చు. ఇదే ప్యాన్లో ఆవాలు, జీలకర్ర, చిటికెడు మెంతులు, పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు వేసి వేగిన తర్వాత తాలింపు వేసుకోవాలి. మనం పులుపు ఎప్పుడైతే వేస్తామో చిటికెడు మెంతులు కూడా వేస్తే పరిమళం బాగుంటుందన్నమాట. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయ, 2 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు ఇవి కూడా వేగిన తర్వాత సన్నగా తరిగి ఉంచుకున్న 2 ఉల్లిపాయ బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. మామూలుగా అయితే నేను చామదుంపల పులుసు చిన్న గరం మసాలా, ఆనియన్ పేస్ట్ వేసి కూడా చేస్తానన్నమాట. ఇదేంటంటే ఇంకా అసలు ఎలాంటి మసాలా ఉండదు ఇందులో, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉండదండి. ఉప్పు, పసుపు, కారం మన రుచికి సరిపడా వేసుకుని ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి అండి. అది మీకు ధనియాలు జీలకర్ర పొడి లేదు అనుకోండి, సాంబార్ పౌడర్ వేసుకోవచ్చు. లేదంటే మనకి ఒక్కొక్కసారి వేపుడు కారం అని దొరుకుతుంది కదా, మసాలా కారం ఉంటున్నాయి కదా, అది కూడా వేసుకోవచ్చు. బాగా వేగిన తర్వాత ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న చామదుంపలు కూడా వేసుకుని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు బాగా కలుపుతూ మూత పెట్టుకుంటూ వేయించుకోవాలి. ఈ ఉప్పు కారం అంతా కూడా దుంపలకు బాగా పట్టాలన్నమాట.
ఉడికింది వేరండి, ఇలా ఉప్పు కారం పడుతూ వేగింది వేరు. బాగా మగ్గే వరకు ఒక 2 నిమిషాలు పక్కన పెట్టుకున్నాం. ఈలోపు చిన్న నిమ్మకాయలో సగం అంత చింతపండు రసం తీసుకుని, మనకి గ్రేవీ బాగా కావాలి అంటే కాస్త ఎక్కువ రసం తీసుకోండి, లేదు అంటే నేను ఒక కప్పు తీసుకున్నాను, నాకు ఎక్కువ గ్రేవీ అక్కర్లేదు, కొంచెం కావాలని తీసుకున్నా. పులుపు మరీ ఎక్కువ వేయకండి, అంటే మీరు తినేవాళ్ళైతే వేసుకోండి, కానీ బాగా కలుపుకుంటూ, నేను మర్చిపోయానండి ముందు ఈ చామదుంపల్ని ఉడికించిన వెంటనే దానికి ఘాట్లు పెట్టుకుంటాను. అలా ఘాట్లు పెట్టుకోవటం వల్ల ఈ పులుపు, కారం, ఉప్పు కూడా లోపల వరకు కూడా ఇంకుతుంది అనమాట. ఇంకుతుంది, పులుసు సాయంత్రం వరకు ఉన్నా కూడా రుచి పెరుగుతుంది అనమాట. దుంప తాలూకు రుచి పెరుగుతుంది, లేకపోతే చప్పగా ఉంటుంది దుంప. అలా ఒక 10-15 నిమిషాలు బాగా ఉడకాలి. ఉడికి ఆ పులుపు అంతా కూడా ఆవిరైపోవాలి. అదే పులుసు అంతా ఆవిరైపోయి గొజ్జులాగా రావాలన్నమాట. ఇప్పుడు బాగా పడుతుంది ముక్కకి. చిన్న బెల్లం అండి, సరిపడా బెల్లం, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. బెల్లం కరిగే వరకు కూడా ఇంకొక హాఫ్ గ్లాస్ నీరు పోసుకొని ఈసారి స్వీట్ పడుతుంది అనమాట ముక్కకి. ఒక్క 5 నిమిషాలు మళ్ళీ మరిగించుకోవాలి. ఇప్పుడు ఒక పావు స్పూన్ శనగపిండి అండి మనం తీసుకున్న క్వాంటిటీకి. ఇది కూడా మీకు నచ్చితే వేసుకోండి, కానీ ఈ టేస్ట్ చాలా బాగుంటుందండి. పావు స్పూన్ శనగపిండిలో ఒక హాఫ్ కప్ వాటర్ వేసుకుని ఉండలు లేకుండా కలుపుకుని పులుసులో యాడ్ చేసుకోవటమే. ఆ చిక్కదనం, ఆ టేస్ట్ బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి ఎప్పుడైనా ఇలా చేయకపోతే. మామూలుగా జనరల్గా నేను అల్లం వెల్లుల్లి గరం మసాలా అంతా వేసి ఆనియన్ పేస్ట్ వేసి చేస్తాం కదా, దానికైతే శనగపిండి పెట్టక్కర్లేదండి. మనం ఎలాంటి పేస్ట్లో వాడలేదు కదా, అందుకు కాస్త చిక్కబడ్డం కోసం ఎంతో కాదండి, పావు స్పూన్ మాత్రమే. మరీ ఎక్కువ పెడితే బొంబాయి చట్నీలాగా ఉంటుంది. అంతే అండి, ఒక్క 2 నిమిషాలు ఆ పిండి పచ్చివాసన పోయే వరకు ఉడికితే సరిపోతుంది. దించేసుకోవటమే. అన్నిటిలోని టమోటా, కొత్తిమీర, అంటే పూర్వం రోజుల్లో ఎప్పుడు టమోటాలు దొరికేవండి, లేదు కదా. సీజన్లో దొరికిన టమోటాలు వాడుకుంటే బాగుంటున్నాయండి. హైబ్రిడ్ వేసినా ఒకటే, వేయకపోయినా ఒకటే. ఈ టైప్ చామదుంపల పులుసు నచ్చితే లైక్ చేయండి.